హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So మేమైతే అన్నారం చేరుకున్నామండి. నిన్న అన్నారం వెళ్తున్నా అని చెప్పినాను కదా, నిన్నటి విధి వెళ్ళింది మొత్తం పెడుతున్నాను. సో అన్నారం చేరుకున్నాం. ఫుల్ ఎండ, 2:30 అట్లా అవుతుంది. సో కార్ దిగినాం, చూస్తాం అనమాట ఎక్కడున్నారు వాళ్ళు అని చెప్పేసి. మొత్తం చూడండి ఎట్లా ఉంది. అక్కడ ఒక గుర్రం ఉంటే అటు ఇటు అబ్బా హార్స్ హార్స్ అంటే అటు చూపిస్తుంది అనమాట. దూరంగా కనపడుతుంది మీకు అక్కడ అది గుర్రం. సో అన్నారం రూపురేఖలు అనమాట. ఒకప్పుడంతా చెత్త అది ఇది ఉండేది. సో మేము 2 సంవత్సరాలు ఒకసారి అట్లా వెళ్తుంటాము. సో ఈసారి కూడా సోనియా అని మా మరిది వాళ్ళ పాప, స్రవంతి అసలు పేరు, తను ప్రమోషన్ వచ్చిందనమాట. అందుకోసము డిన్నర్ ఇస్తూ ఉంటే మేము వెళ్ళినాము. ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ ఊరు కూడా అన్నారం దర్గా అనమాట. సో నడుస్తూ ఉన్నాం, కాళ్ళు కాలుతూ ఉన్నాయి. మా టీటూను రాజు అయితే చెప్పులు వేసుకున్నాడు, మేము కార్లను వదిలేసినాం. ఇంకా కాలుతూ ఉన్నాయి కాళ్ళు, ఫాస్ట్ ఫాస్ట్గా పోతున్నాం అనమాట కాళ్ళు కడుక్కోవడానికని. ఒకప్పుడు మేము వెళ్తే ఓ 15-20 ఏళ్ళ క్రితం చెరువులో స్నానం చేయాలని చెప్పేసి వాళ్ళు, తప్పకుండా చేయాలని చెప్పేసి. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఒక పక్క నుండి అది ఉంది చూసిన రైలింగ్ ఉంది పక్కకి కాలువలాగా, అది తూము అనమాట. తూము మీదనే దేవుడు ఉంటాడు. సో ఆ తూము అంతా మట్టి కొట్టుకపోయి చెత్త అంతా ఉంది అంతా. సో ఒకప్పుడు నీళ్ళు క్లియర్గా పోయేదన్నమాట, ఇట్లా పారిపోయేది. చిన్న పిల్లలు సంతానం అయితే పాప పుట్టిన బాబు పుట్టిన ఆ తూములో వదులుతామని చెప్పేసి అప్పుడు వదిలేవాళ్ళు అనమాట. అంటే అటు సైడ్ నుండి వదిలిపెట్టి గంపలో వదిలిపెడితే ఇటు పక్కకు అందుకునే వాళ్ళు అనమాట. సో అన్నారం యాక్ సాహెబ్ నీకు ఇట్లా పాప పుట్టిన బాబు పుట్టిన వదిలిపెడతామని అంటే ఆ బుట్టలో పెట్టి వదిలిపెట్టేది, ఇటు పక్కకు అందుకునే వాళ్ళు అనమాట. సో మేము ఏం చేసినామంటే కాళ్ళు కడిగేసుకొని పైకి ఎక్కినాము. సో మధ్యాహ్నం కదా, మాది మంగళవారం రోజు పోయినాం. రష్ ఏమీ లేదనమాట, ఇట్లుండేది యాక్చువల్గా అయితే. సో అన్నారంలో కూడా పుట్ట ఉంది, సో మొక్కుతారు. సో ఎక్కువ హిందువులే వెళ్తారనమాట ఈ దర్గాకు మాత్రం. సో మా సర్లక్క, కవిత అని, వాణి, మా అనురాధ నిలబడ్డది. చాలామంది వచ్చారు మా వాడవాళ్ళు. సో గుడి లోపలికి వెళ్ళినామండి, దర్గా లోపలికి. చూసిండ్రు అట్లా ఆరోగ్యం బాగాలేని వాళ్ళంతా మేము తీయొచ్చో తీయొద్దు అని చెప్పేసి లోపలికి వెళ్ళాక తీసుకోండి అమ్మా అంటే నేను తీస్తున్నాను అనమాట. పడుకుంటారనమాట. ఒక దర్గా చూడండి, ఒకప్పుడు చిన్నగా షెడ్ లాగా ఉండేది, మొత్తము తూమే వాటర్, చెరువు మీద దేవుడు ఉంటాడు అనమాట, సత్యం దేవుడు. సో దాన్ని ఒక కథ నేను మళ్ళొకసారి మొత్తం పెడతానండి. సో మామూలుగా ఇట్లా తీసిన మళ్ళీ వెళ్ళినప్పుడు వివరంగా చెప్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా తీసినాను కదా, దర్గా లోపలికి మనల్ని వెళ్ళనివ్వరు కదా. ఒక మా వెంకన్న, రాజు, మా టీటు వెళ్ళిండ్రు. సో తీసుకురారంటే వాడే తీస్తున్నాడు అనమాట వీడియో. చూడండి ఎట్లా తీసిండో ఏందో కానీ బాగానే తీసిండు. కానీ పాపం హైట్ లేడు కదా, మనకు ఆయనది సమాధి కనిపించట్లేదు అనమాట క్లియర్గా. పెద్దోళ్ళు తీస్తేనే బాగా కనపడుతుంది కదా, అయినా కూడా వాడు తీసిండు ఆ గల్లపెట్ట అది.
ఇంకా మధ్యాహ్నం టైం కదా, అంతా అయిపోయిందనమాట. సో రష్ తక్కువ ఉన్నారు. ఉత్తప్పుడు వెళ్తే మాత్రం మొత్తం ఒక టెంపుల్ లోపలికి ఊరికే పోయినా కూడా 1000 రూపాయలు పడతాయి అనమాట మనకు. అట్లా అడుగుతారనమాట, బుక్కులు పెట్టి రాయండి రాయండి అని చెప్పేసి. సో ఇవాళ మంగళవారం కాబట్టి లేరు, గల్లాపెట్టె మాత్రం నిండిపోద్ది. ఒక మనిషికి 1000 రూపాయలు కావాలి. కందూరుగా ఇది చేసినామంటే ఇంకా ఒక కోడి చేసినా 2-3 వేల రూపాయలు పడతాయి అనమాట అక్కడ. సో బయట కొబ్బరికాయలన్నీ దానికి కట్టేసి పోతారు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళంతా పడుకుంటారు అనమాట దాని మీద. ఒకప్పుడు వాళ్ళకి గొలుసులు తాళాలు వేసి పడుకోబెట్టేది. అది వేరే ఉంది. ఈయన అక్క సరే, ఈయన వల్ల అక్క ఉంటుంది అనమాట. సో ఆమె గుళ్ళు వేరే ఉంటాయి దూరం, అక్కడ కట్టేస్తారనమాట అందరిని ఆరోగ్యం బాగాలేని. ఒక కొబ్బరికాయ కొట్టి తీర్థం పెడతారు మనకులానే. సో పేర్లు కూడా మనయే ఉంటాయి మొత్తం. ఇంకా చెరువు అనమాట. చెరువులో వాటర్ కూడా లేవు, ఫుల్ వాటర్ ఉండేది ఒకప్పుడు. సో ఏమన్నా ఊర్లోకి వదులుతున్నారేమో తెలియదు కానీ డెవలప్ అయితే బాగానే అయింది. సో అందరూ అట్లా పడుకుంటారు. ఇంకా వాళ్ళు అక్కడే తింటూ ఉంటారు, వంట చేసుకుంటారు, పడుకుంటారు. 40 రోజులు 21 రోజులు ఇట్లా ఆరోగ్యం బాగాలేని మొక్కేసి పడుకుంటారు అనమాట. అది వెనక నుంచి మేము తీస్తున్నాము ఇటు సైడ్. ఇంకా ఆయన దీపం కూడా మనలానే సో ఆయిల్ పోసి దీపం వెలిగించి పెడతారు ఈ మూలకి. అగో ఇందులో దీనిలో ఉంటుంది అనమాట. సో క్లియర్గా పడలేదు. సో అది సోని మొక్కుతాంది. ఇంకా ఇటు నుంచి వచ్చి తీసినాం అనమాట వెనక నుంచి. వాళ్ళంతా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు అక్కడే ఉంటారు. మా అనురాధ కొబ్బరికాయ కొడుతుంది. అయ్యా ఈయన కొబ్బరికాయ కొట్టిన ఆయన అయితే భలే ఉన్నాడు. మనిషి మనిషికి నలుగురికి పోస్తున్నాడు తీర్థం అనమాట. తాగండి అమ్మ తాగండి అని చెప్పేసి. ఇంకా మేము మంగళవారం కదా, మేము ఉపవాసం, ఇంకా తాగండి అమ్మ నాకు కూడా అన్నాడు. మా వెంకన్నని పిలుస్తాను అనురాధ కొబ్బరి నీళ్ళు అనగా మళ్ళీ నాకు పోస్తున్నాడు. మేము 4 కొబ్బరికాయలు కొడితే నలుగురి నా కడుపు నిండిపోయింది ఇంకా. సో కొబ్బరి బొండం తాగినట్టు. ఇగో తూము అనమాట. పైనుంచి రంధ్రం చూడండి కింద ఉంటుంది. ఆ తూములకి మనము కందూరు చేస్తే ఒక శనగలను గడ్డి అందులో వేస్తాం అనమాట. లేకపోతే చిప్పలు పెట్టి కింద ఇస్తే వాళ్ళు అందులో వదులుతామమ్మా అని చెప్పేసి ఒక మనుషులు ఉంటారు అక్కడ. ఒక 20 రూపాయలు తీసుకొని వాళ్ళు వదులుతామంటారు. సో ఎదురుగా వాళ్ళ అక్క చెల్లెలని నలుగురు ఐదుగురు ఉంటారు అనమాట. టెంపుల్ బయటకు వచ్చినాక ఇంకొక ఆమె యాకుబావాలనే ఆమె ఉంటుంది, ఆమె పేరు. సో అక్కడ మొక్కేసినాం. డబ్బులు మాత్రం ఎక్కడ లేదు, మన ఇష్టం ఉంటే తీసుకోవడం, లేకపోతే లేదు. వేరే ఎప్పుడైతే శుక్రవారం అట్లయితే ఫుల్ బిజీ ఉంటాయి అనమాట. శోభకి లోపలికి వెళ్ళింది. ఇక్కడ తాయెత్తులు కడతారు, బొట్టు ఇస్తారు, అన్నీ ఉంటాయి అనమాట. తెచ్చుకొని టకటక వచ్చేస్తాం. రాజమ్మ అరుస్తా ఉన్నాడు, పోదాం రండి, వాళ్ళు ఎక్కడో మామిడి తోటలు ఉన్నారంటే ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం అనమాట. ఇక పోతున్నాం. అడ్రస్ ఎత్తుక్కుంటా ఊరంతా చూడండి. ఒకప్పుడైతే అంత చెట్లు అది ఇది ఉండే, అక్కడే మేము వండుకునేది. చెట్లే ఉండేది గుడి ముందర, అన్ని చెట్ల కాడనే వండుకునేది ఉండేది. సో బాత్రూమ్ పోవాలన్నా చాలా ఇబ్బంది ఉండేది అప్పుడు. ఇప్పుడు అన్ని రూమ్స్ అయినాయి మొత్తం, అవన్నీ రూమ్స్ అయినాయి ఇంట్లోకి ఇస్తాను. ఒక తెలంగాణ తల్లి విగ్రహం చూడండి, కేసీఆర్ ఊరు ఊరికి వాడవాడకన్నట్టు తెలంగాణ తల్లి విగ్రహాలు అన్నీ పెట్టేసిండు. సో అక్కడ కూడా అనమాట అవన్నీ రూమ్స్ అనమాట వరుసగా. సో బిజినెస్ మాత్రం చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
శుక్రవారం, గురువారం, బుధవారం, ఒక్క మంగళవారమే తక్కువ ఉన్నారు కానీ సో ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఫుల్గా అన్నీ దొరుకుతాయి, దొరకందంటే ఏముండదు. సో రూమ్స్, గిన్నెలు ఊరికే పోయిన వాళ్ళం అన్నీ కొనుక్కొని అక్కడే వండేసుకొని రావచ్చు. ఎక్కువ ట్రాక్టర్లు, బస్సులు మాట్లాడుకొని వ్యాన్లలో ఇట్లా వస్తారు చాలామంది. వస్తే ఒక్కరిద్దరు అస్సలు రారు, ఏ 10 మంది అయినా ఎంటేసుకొని వస్తారు. మస్తు పవర్ఫుల్ దేవుడు అనమాట అన్నారం షరీఫ్ అంటే. ఇవన్నీ రూమ్లు ఇంకా కడుతున్నారు చూడండి, చాలా పెరిగిపోయింది ఊరు. ఒకప్పుడైతే సో మందే ఉండకపోయి చిన్న చిన్న షెడ్లో చిన్న రేకుల ఇల్లులు వేసుకొని ఉండేది. ఎవరం పోయినా కూడా ఆ గుడి ముందరనే ఉండేవాళ్ళం, వండుకొని తిని సాయంత్రం వరకు వచ్చేది. ఉంటే కొంచెం చిన్న చిన్న రూమ్లో ఒక్కొక్కటి దొరికేది, బాత్రూమ్స్ ఉండకపోయేది, ఏమి ఉండకపోయేది, చెట్లలోకే పోయేది. ఇప్పుడు అట్లా కాదు, సూపర్గా బాత్రూమ్లు అవి ఇవి ట్యాంకులు పెట్టేసిండ్రు, ఫుల్ డెవలప్ అయింది, ఫుల్ సంపాదన అనమాట అన్నారంలో. సో టర్నింగ్ మీద తిరుగుతున్నాం అనమాట. లాస్ట్ మామిడి తోటలనే ఇప్పుడు ఆ మామిడి తోటలలో ఎక్కువ ఇంకా మంచిగా నేచర్లు అన్నట్టు వండుక తింటారు ఎవరు పోయినా, ఇంకా రూమ్లలో తీసుకుంటలేరు. కొందరు ఏం చేస్తారు, సౌకర్యాలు కావాలి, బాత్రూమ్స్ అవి ఉండాలన్నట్టు తీసుకుంటారు. కానీ రూమ్లలో ఉంటే కొంచెం మన ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది అనమాట. సో బయట ఉంటే ఏముంటే చక్కగా ఉంటుంది కదా. చూడండి అక్కడ ఏదో అక్కడ కనపడుతుంది కదా దర్గాది, ఇది అదనమాట. ఇగో ఇది శ్రవంతి అని సోని వాళ్ళ ఆయన ప్రమోషన్ వచ్చి వాళ్ళ స్టాఫ్ అనమాట అందరూ. నేను వీడియో తీసుకుంటా అంటే నవ్వుతుంది. సో మాకు ఇష్టం బాగా అదంటే, పెద్దమ్మ పెద్దమ్మ అని చక్కగా పిలుస్తుంది. సూపర్ ఫాస్ట్ మళ్ళీ. ఇక చూడండి ఒక 5 యాటలు కోస్తాను మొక్కిందట, డిన్నర్ ఇస్తాంది. పెళ్ళి లవ్ మ్యారేజ్ దాంది, విశ్వబ్రాహ్మణుల అబ్బాయి అని. సో వాళ్ళది అన్నారమే అనమాట. వాళ్ళ ఇంటికాడ ఇవ్వకుండా అది మామిడి తోట తీసుకున్నది ఇస్తుంది అనమాట. ఇక మామిడి తోటలో ఒక 3-4 ఉన్నాయి, ఫెన్సింగ్ కట్టేసిండ్రు అక్కడ ఎటు పక్క వాళ్ళు అటు. సో ఇంతమంది ఈ అమ్మాయిది అయితే పెద్ద స్టోరీ, ఈమె కిడ్నాప్ అయింది, దొరికిందంటే అదృష్టవంతురాలు. ఇక మా సర్లకి వస్తాను పొల్ల నువ్వు ఫోటోలు తీస్తావు అని అవుతుంది. అది చూడండి మొత్తం ఫుల్ పబ్లిక్, మొత్తం అందరు చుట్టాలను పిలిచింది చాలామంది. 80 kgs mutton చూడండి ఇక అంత ఫుల్ అయిపోయింది మొత్తం, ఫుల్ డిన్నర్ అనమాట. ఒక్క రాజు తిన్నాడు మా దాంట్లో. ఇంకో ఆర్పి సరిత, మా రుద్ర వాళ్ళ చెల్లెలు, ఇక వీళ్ళంతా మా వాళ్ళే కూర్చున్నారు ఎటోళ్ళు అటు. అందరు బస్సు పోయింది, ఇంకా ఫ్రీ బస్సు కదా మనకు, బస్సు పోయిండ్రు అటు ఇటుగా. రుద్ర వాళ్ళ చిన్న చెల్లె, క్రీమ్ కలర్ రెడ్ బ్లౌజ్ ఆమె చిన్న చెల్లె. కవిత అని మా వీధిలో అమ్మాయి పక్కకు రాని అని. సో ఇక వాణి ఇక్కడ తింటాంది, రుద్ర చెల్లెలు ఇద్దరు పక్క పక్కకున్నారు చూడండి. మామిడి తోట అంతా తీస్తున్నాను నేను. ఈమె మేము కోడలు అయితే చిన్న కోడలు, ఈమె కూడా అత్తమ్మ వీడియో తీస్తున్నా అని నవ్వుతుంది అనమాట. ఇక సర్లక్క నవ్వుతుంది. మా సోను ఇద్దరు ఆడుకుంటారు మామిడి చెట్లు ఎక్కి మస్తు ఆడుకున్నాం మేమైతే. మీకు ఫోటోలు పెడతాను మీకు లాస్ట్కు. మా శోభక్క కూడా ఎక్కాలా, నేను ఎక్కత్తుందా నాకు అని ఆమె చూస్తుంది. ఎక్కని చెప్పేసినాం మేము, ఆమెను కూడా ఎక్కిపించినాం. అనురాధ ఇక అందరం ఎక్కేసినాం అనమాట. ఇక మళ్ళీగా అయిపోయింది ఇంకా చూడండి ఇక. సో తిరుగు ప్రయాణం బై బై చెప్పేసినాం. ఇట్లా వెళ్ళేసి వస్తా చెప్పకుండా బయటపడ్డాం. ఇక వర్షం పడుతుంది చూడండి దారిలో. అప్పుడే ఎండ మా డాలి ఫోన్ చేసి వర్షం పడుతుందని మీకు అన్నది, మాకు మబ్బు చేసిందని, మాకు లేదే ఎండ ఉన్నదని చెప్పినాం. మాకు వర్షాన్ని పంపించింది, అది చేసింది. ఇక మోదుకాకులు రా నాన్న అని చెట్లు ఇవి మనం కళ్ళు తాగుతాం అన్నందుకు మా టీటు వచ్చేటప్పుడు గుర్తు పట్టుకొని చెట్టు దగ్గర ఆపించి మరీ కోపించిండు. ఇంకా వచ్చేటప్పుడు ఎల్లిగడ్డలు ఉల్లిగడ్డలు తీసుకున్నాం చూడండి ఇక. సో ఫోటోలు యాడ్ చేస్తా. 35 రూపాయలు ఉల్లిగడ్డ, 150.